తెలంగాణలో మరికొన్ని గంటల్లో మాఫీ పండుగ మొదలు కాబోతోంది. ఎస్, రుణమాఫీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన రైతాంగానికి కాసేపట్లోనే టింగ్ టింగ్ అంటూ మొబైల్ ఫోన్స్ కి మెసేజ్ల మోత వినిపించబోతోంది. మొదటి విడతలో భాగంగా ఇవాళ 1,00,000 రూపాయల వరకు మాఫీ చేయబోతున్నారు. అంతేకాదు, రుణమాఫీని ఒక పండుగలా నిర్వహించడానికి సిద్ధమైంది రేవంత్ సర్కార్.
కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్లో అతి ముఖ్యమైన హామీ రైతు రుణమాఫీ. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసి తీరుతామని గత కొద్ది రోజులుగా బల్లగుద్ది చెప్తోన్న రేవంత్ సర్కార్ ఎట్టకేలకు రుణమాఫీ చేసేందుకు సిద్ధమైంది. దేశ చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా 7 నెలల్లోనే 31,000 కోట్ల రైతు రుణమాఫీ చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్రంలో మరికొద్ది గంటల్లో రుణమాఫీ ప్రక్రియ మొదలు కాబోతోంది. మొదటి విడతలో భాగంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ ఇవాళ సాయంత్రం 4 గంటల కల్లా లబ్ధిదారులందరి ఖాతాల్లో జమ కానుంది. 11.05 లక్షల మంది లబ్ధిదారులకు 6.08 వేల కోట్ల రూపాయల్ని రిలీజ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసింది తెలంగాణ ప్రభుత్వం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈ నెలాఖరులోగా 1.5 లక్షల వరకు ఉన్న రైతు రుణాల మాఫీ జరగనుంది. ఆగస్టు 15 నాటికి 2 లక్షల వరకు మాఫీ చేసి రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామంటుంది రేవంత్ సర్కార్. రుణమాఫీకి సంబంధించి కాసేపట్లో బ్యాంకర్లతో భేటీగానున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రుణమాఫీ అమలులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశంపై సీఎం రేవంత్ అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. ప్రభుత్వం విడుదల చేసే నిధుల్ని రైతు రుణమాఫీకే వాడాలని, వ్యక్తిగత ఇతర రుణాల మాఫీకి వినియోగించవద్దని గైడ్లైన్స్ ఇవ్వనున్నారు. అలాగే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులను ఉద్దేశించి మాట్లాడనున్నారు సీఎం. మరోవైపు రాష్ట్రంలో రుణమాఫీని పండుగలా నిర్వహించాలని ఇప్పటికే నేతలకు దిశానిర్దేశం చేశారు. బంగారం తాకట్టు పెట్టి అగ్రిలోన్స్ తీసుకున్న వారికి రుణమాఫీ అవ్వదని ప్రభుత్వం తేల్చేసింది. అలాగే గ్రూప్ 4 సహా కింది స్థాయి ఉద్యోగుల్లో ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్లుంటే వారికి కూడా రైతు రుణమాఫీ వర్తిస్తుందన్న తెలంగాణ సర్కార్ ఆ పై స్థాయి ప్రభుత్వ ఉద్యోగులకు 1,00,000 రూపాయల జీతం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగులకు మాఫీ వర్తించదని స్పష్టం చేసింది. రుణమాఫీకి రేషన్ కార్డు నిబంధన పెట్టడంపై రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. రేషన్ కార్డు లేని వారు తమకు రుణమాఫీ కాదేమో అని టెన్షన్ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ రూల్పై సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఫుల్ క్లారిటీ ఇచ్చారు. భూమి పాస్బుక్ ఆధారంగానే కుటుంబానికి 2 లక్షల పంట రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. కేవలం కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన తీసుకొచ్చామన్నారు. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు పంట రుణాలు తీసుకున్న వారికి 2 లక్షల రూపాయల రుణమాఫీ వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మొత్తంగా మొదటి విడత రుణమాఫీకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ప్రతి ఒక్క రైతు సంతోషంగా ఉండాలన్న లక్ష్యంతోనే తాము ముందుకెళ్తున్నామని స్పష్టం చేసింది.